భారత్ పై చైనా మరొక్కసారి తన అక్కసైతే వెళ్ళగక్కింది. ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద బ్యాటరీల పైన భారత్ రాయితీలు ఇస్తుంది. ఇది అంతర్జాతీయ వాణిజ్య సముదాయాల్ని లేదా ఇది అంతర్జాతీయ వాణిజ్య నిబంధనలు ఉల్లంఘించడం కిందకే వస్తుంది. కాబట్టి వెంటనే WTO అయితే యాక్షన్ తీసుకోవాలని, WTO అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్కి అయితే కంప్లైంట్ చేసింది. ఒకవేళ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ దీన్ని పరిష్కరించకపోతే వెంటనే వివాద కమిటీనైనా నియమించాలని చెప్పింది. దీని గురించి ఇప్పుడు మన వాణిజ్య కార్యదర్శి రాజేష్ అగర్వాల్ గారు అయితే ఆలోచిస్తున్నాము. దీని మీద వాణిజ్య శాఖ ప్రధాన కార్యదర్శి రాజేష్ అగర్వాల్ గారు అయితే స్పందించారు. చైనా ఆరోపణల్ని సమీక్షిస్తున్నామని కూడా చెప్పారు. ఇందులో నిజమెంత అబద్ధమెంత అవన్నీ కూడా చూస్తున్నామని చెప్పారు. వాస్తవానికి మన దేశం అయితే రాయితీలు ఇస్తుంది. అయితే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ మాత్రం ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద కానీ బ్యాటరీల మీద కానీ రాయితీలు ఇవ్వకూడదని ఒక నిబంధన అయితే పెట్టడం వాస్తవమే. కానీ మన మార్కెట్ ఇప్పుడు పెరగడం కోసం అనేక గల్ఫ్ దేశాలకి, అంటే ఏవైతే ఎక్కువగా మన బ్యాటరీలు అవసరం అవుతాయో ఆ దేశాలన్నింటికైతే మనం రాయితీలే ఇస్తున్నాం. దానివల్ల ఇప్పుడు దుబాయ్ లాంటి దేశాలు, ఖతర్, కువైట్ ఈ దేశాలన్నీ కూడా మన దగ్గర ఎక్కువగా మన బ్యాటరీలు కొంటున్నాయి. ఇంకా చెప్పాలంటే మన అమర్నాథ్ బ్యాటరీలు ఇంకా ఎక్కువగా అమ్ముడుపోతున్నాయి గల్ఫ్ దేశాల్లో. అయితే ఇప్పుడు భారత్ మీదే కాకుండా తుర్కియా మీద, కెనడా మీద, యూరోపియన్ యూనియన్ మీద కూడా కంప్లైంట్ చేయడం జరిగింది చైనా. దీని గురించి ఇప్పుడు వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అయితే సమీక్షిస్తుంది. ఒకవేళ భారత్ మీద యాక్షన్ తీసుకోరు కానీ వార్నింగ్ ఇస్తారనమాట. అటువైపు చైనా కూడా ఈ యొక్క ట్రేడ్ విషయంలో జస్ట్ వార్నింగ్ ఇవ్వాలనేసి WTOకి అయితే ఈ కంప్లైంట్ చేయడం జరిగింది.